భవిష్యత్తు గురించి మన దగ్గర పదే పదే చెప్పే వ్యక్తులు ఉంటే వాళ్ళని వెంటనే దూరం పెట్టండి.
ఏ ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు.
Friends, my name is Sai Kumar. Please subscribe to my channel. Friends, ఇప్పుడు మీకు చెప్పే విషయం ఏంటంటే స్వామి వివేకానంద చెప్పే ఒక ముఖ్యమైన సూక్తి. మనం లక్ష్య సాధనలో సాధించే దిశలో వెళ్ళేటప్పుడు ఈ సూక్తి అనేది ఒక ఇంధనములాగా మనం పనిచేస్తుంది. ఆ సూక్తి ఏంటో చూద్దామా?
A few moments later.
భవిష్యత్తులో ఏమి జరుగుతుందోనని ఎప్పుడు లెక్క పెట్టేవాడు దేన్ని సాధించలేడు. గుర్తుంచుకోండి, భవిష్యత్తులో ఏం జరుగుతుందోనని ఎప్పుడు లెక్క పెట్టేవాడు దేన్ని సాధించలేడు. ఓకేనా? సో దాన్ని సత్యమని మంచిదని నువ్వు అర్థం చేసుకున్నప్పుడే తక్షణమే ఆచరించు. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, భవిష్యత్తు గురించి మన దగ్గర పదే పదే చెప్పే వ్యక్తులు ఉంటే వాళ్ళని వెంటనే దూరం పెట్టండి.
ఇంత వయసు వచ్చినా.
ఆ పదే పదే ఆలోచన పుట్టించే మనలో ఆ ఆలోచన రాకూడదు. మన లక్ష్య దిశకు వెళ్ళేటప్పుడు అలాంటి వ్యక్తుల గురించి ఎప్పుడూ కనెక్టింగ్లో ఉండకూడదు. ఓకేనా? అది మనము చూసుకోవాల్సిన మొదటి అంశం. సో ఎప్పుడైతే ఈ లక్షణం ఉండదో, భవిష్యత్తు గురించి ఏం జరిగినా అది ఒక రియాలిటీ వైజ్గా తీసుకుని పాజిటివ్గా మంచిగా తీసుకుంటే మన గమ్యస్థానం అనేది సాఫీగా జరగడానికి వీలుండే ఒక ముఖ్యమైన అంశం. సో ఈ విషయం మీకు బాగా నచ్చినట్టయితే please subscribe to my channel. ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి friends. Please support me. Okay, thank you.